హలో రైతులు, welcome to Kisan service Telugu. Engine వచ్చేసి TU26 అనేది మనకి రిపేర్కి అయితే వచ్చి ఉండాది. మన రీకాయిల్ స్టార్టర్ మాత్రమే తిరుగుతుంది, ఇంజిన్ మాత్రం అయితే తిరగడం లేదు. రీకాయిల్ స్టార్టర్ మార్చాలా లేకపోతే ఇది రిపేర్ అవుతుందా?
హలో రైతులు, నేను మీ రైతు బిడ్డ. రీకాయిల్ స్టార్టర్లో 4 mm ఎల్ఎంకి బోల్ట్స్ అనేవి 3 వస్తాయి. ఎల్ఎంకి టీ బిట్తో ఆ 3 అనేది ఇప్పేద్దాము. రిమూవ్ చేసిన తర్వాత మన చేతికి అనేది రీకాయిల్ బాక్స్ అనేది వచ్చేస్తుంది. రీకాయిల్ బాక్స్లో హార్డ్ స్ప్రింగ్ పోయిందా, రీకాయిల్ మార్చాలా అనేది ఇప్పుడు చూద్దాము స్క్రూ డ్రైవర్తో. స్టార్టర్ పుల్లి ఓపెన్ చేసిన తర్వాత హార్డ్ స్ప్రింగ్ అనేది లాక్ సెట్ అనేది పోయింది. అలాంటిది సేమ్ హార్డ్ స్ప్రింగ్ అనేది తీసుకొని పాత తీసేసి కొత్తది పెట్టేసి వాషర్ నెట్టు స్క్రూ డ్రైవర్తో ఫిట్ చేసేద్దాం. ఇంజిన్కి స్టార్టర్ పుల్లి అనేది తగిలిద్దాము. ఇంజిన్కి వచ్చిన 4 mmకి ఎల్ఎంకి బోల్ట్స్ అనేది 3 వస్తాయి. 3 అనేది టీబీటీతో టైట్ చేసేద్దాం.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్.